మే పద్దెనిమిదవ తారీఖు నుండి జూన్ ఇరవై ఏడవ తారీఖు వరకు రాహుకేతువుల మధ్యన ఎక్స్క్లూజివ్గా, అంటే కేవలము రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దానికంటే కూడాను అంటే రాహువుతో పాటు శని, సూర్యుడు, బుధుడు కలిసి మీనరాశిలో ఉన్నప్పుడు ఆ ఏర్పడినటువంటి యోగం కంటే కూడాను మే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు జులై వరకు ఏర్పడేటువంటి యోగము ఇది చాలా ఎక్స్క్లూజివ్గా కాలసర్ప యోగంగా మనం పరిగణిస్తాం. అంటే రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ రాహువుతోని కానివ్వండి, కేతువుతోని కానీ గ్రహాలు కలిసి లేవు. కనుక ఇది ప్రబలమైనటువంటి కాలసర్ప యోగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలంలో అంటే పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఏడు ఇరవై ఇరవై ఐదు వరకు ఈ కాలసర్పయోగం ఉంది. ఇందులో ఏడు జూన్ రోజున అంగారకుడు కేతువుతో కలుస్తూ ఉన్నాడు. అంగారకుడు కేతువుతో కలవడం కూడాను మంచి యోగం కాదు ఇది. అయితే దీన్ని కూడాను మనము కాలసర్పయోగం కింద పరిగణించినట్టయితే పద్దెనిమిది మే నుండి ఇరవై ఏడు జులై వరకు ప్రపంచవ్యాప్తంగా అరిష్టాలు, యుద్ధాలు, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంక్షోభము, వాతావరణంలో ఇబ్బందులు, భూకంపాలు, వైషమ్యాలు, పరస్పర కలహాలు ఇవన్నీ కూడాను జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అయితే ఇందులో ఒక శుభ సూచకం ఏంటంటే ఈ కేతువు సింహరాశిలో ఉన్నాడు, కుంభరాశిలో రాహువు ఉన్నాడు. అంటే రాహువు కుంభరాశిలో ఉండడము, శనైశ్వరుడి యొక్క రాశిలో రాహువు సంచరించడము కొంతవరకు ఈ యోగాన్ని అరికట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అనర్థము, ప్రజా నష్టము, ధన నష్టము, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రపంచవ్యాప్తంగా ఎదురైనప్పటికీ ఈ కుంభరాశిలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశము కనబడుతుంది. అయితే ప్రధానంగా మనం చూడవలసినటువంటి అంశం ఏంటంటే భారతదేశము స్వాతంత్ర్యాన్ని పొందినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పయోగం సంభవించింది.
ఆ సమయాన్ని మనము చారిత్రకంగా మనం చూసినట్టయితే ఆ సమయంలో లక్షల జనాలు మరణించినట్టుగా, విద్వేషాలు ప్రజ్వలినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కూడాను ఇప్పటికీ ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడాను ప్రత్యక్షంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, పార్టీషన్ సమయంలో అంటే భారతదేశము పాకిస్తాను విడిపోయినటువంటి సమయము, అంటే మనకు స్వాతంత్ర్యము వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప దోషము, కాలసర్ప యోగము సంభవించింది. కనుక ఆ స్వాతంత్ర్య సమరం లోపల, స్వాతంత్రం వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప యోగం మూలకంగా లక్షల్లో జనాలు మరణించినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కాబట్టి కాలసర్ప యోగం అనేటువంటిది అత్యంత ప్రబలమైనటువంటి దుష్టయోగంగా మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడము, ఏం చేయాలి ఇలాంటి సమయం లోపల అనేటువంటి విషయాన్ని మీరు పరిగణించి మనము చేయవలసిందల్లా ఏంటి, ఇలాంటి యోగం సంభవించినప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేయడము, శివుణ్ణి ఆ అపమృత్యు దోషం నుండి కాపాడడానికి శివుణ్ణి అభిషేకించడము, నారాయణుణ్ణి కీర్తించడము, యజ్ఞయాగాదులు చేయడము, ఇలాంటి వాటి మూలకంగా ఈ అనర్థాలు మనకు దూరమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంత తక్కువ మోతాదులో మనకు ఎక్స్పీరియన్సుతో ఇవి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. ఈ సంవత్సరం సంభవిస్తున్నటువంటి కాలసర్ప యోగం మూలకంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము ఎలా ఉంటుంది? ప్రత్యేకంగా పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఏడు ఇరవై ఇరవై ఐదు వరకు రాహు కేతువుల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను సంచరిస్తున్నాయి, ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి జాతకులకు రాహువు కుంభరాశిలోకి ప్రవేశించాడు. అంటే అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో రాహువు సంచారము, ధనస్థానంలో కేతువు సంచారము. ఇక కర్కాటక రాశి వారికి గురువు ద్వాదశంలో ఉన్నాడు, శనీశ్వరుడు భాగ్యస్థానంలో ఉన్నాడు.
ఈ విధంగా ఈ నాలుగు గ్రహాలు ముఖ్యమైనటువంటివి కూడాను అరిష్ట స్థానాలలో, దుష్ట స్థానాలలో సంచరిస్తున్నాయి. కనుక ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ రాహుకేతువుల మూలకంగా ఉత్పన్నమైనటువంటి ఈ కాలసర్పయోగ ప్రభావము ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యక్తిగత జాతకంలో అంటే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్లకు పుట్టినటువంటి సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి మూలకంగా కొన్ని రెక్టిఫికేషన్స్ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. పుట్టినప్పుడు రాహుకేతువులు మంచి స్థానాలలో బలీయంగా ప్రబలమైనటువంటి బలాన్ని కలిగి ఉండడం మూలకంగా కొన్ని తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడాను మనం దృష్టిలో పెట్టుకొని ఫలితాలను మనం చూసుకోవాలి. అంటే ఉదాహరణకి కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ జన్మ సమయంలో రాహువు మంచి స్థానంలో ఉన్నట్టయితే, గురువు ప్రబలంగా ఉన్నట్టయితే, శనీశ్వరుడు మిత్రక్షేత్రంలో ఉన్నట్టయితే, ఉచ్చ స్థానాలలో ఉన్నట్టయితే ఈ రాహు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఏది ఏమైనప్పటికీ రాహుకేతువుల యొక్క ప్రభావము మనిషి పైన చాలా ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారి విషయం మనం చూసినట్టయితే అష్టమ రాహువు, ద్వితీయ కేతువు, వీళ్ళ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది ముఖ్యంగా ఈ సమయంలో అనే విషయాన్ని మనం ఆలోచించినట్టయితే రాహువు అష్టమ స్థానము ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, మనం ఊహించినటువంటి ఖర్చులు, కలహాలు, మిత్రులు శత్రువులుగా మారడము, అనారోగ్య సమస్యలు, వృధా ప్రయాణాలు, ఖర్చులు, ఇవన్నీ కూడాను రాహు మూలకంగా కలుగుతాయి. రాహు ముఖ్యంగా ఏంటంటే ప్రలోభానికి గురి చేస్తాడు మనని. అంటే ఏదో ఊహించుకోవడము, ఏదో అవుతుంది అని మనం ఊహించుకోవడము, అతిగా ఆశపడము, ప్రలోభాలకు భ్రమకు కారకుడు రాహువు. కాబట్టి ఈ రాహువు ఇలాంటి గ్రహము అష్టమ స్థానంలో సంచరించడం మూలకంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు కర్కాటకం లోపల కూడాను పునర్వసు నాలుగో పాదంతో ప్రారంభమవుతుంది. పుష్యమి ఆశ్లేష నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను కర్కాటక రాశి కిందికి వస్తారు. అయితే ఈ విధంగా నక్షత్రాలను కూడాను మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే విభిన్నమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. వయస్సు రీత్యా కూడాను మనకు విభిన్నమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వయస్సు రీత్యా ఎందుకు విభిన్నంగా ఉంటాయి అనంటే జన్మ సమయం ప్రకారంగా దశాంతర దశలు మారుతూ ఉంటాయి. తర్వాత వయస్సు రీత్యా కూడాను మనిషి చేసేటువంటి ప్రక్రియల లోపల, చేసేటువంటి పనుల లోపల కూడాను తేడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడాను ఈ గ్రహస్థితి యొక్క ప్రభావము విభిన్నంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే మనం స్థూలంగా ఆలోచించినట్టయితే రాహు మూలకంగా ఉద్యోగస్తుల విషయము, ఉద్యోగస్తులకు ఆఫీసులో ఇబ్బందులు ఎదురవుతాయి. హైఅప్స్ యొక్క విమర్శలకు గురి అవుతారు, క్లయింట్స్ యొక్క అపనిందలకు గురి అవుతారు, అనవసరమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా అంటే ఉద్యోగస్తులకు వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి స్థానంలో నుండి తప్పించి వేరే స్థానంలోకి మార్చడము, లేదా స్థాన చలనము అంటే ట్రాన్స్ఫర్ చేయడము, లేదా ఉద్యోగం కూడాను మనము మానేసి వేరే ఉద్యోగంలోకి చేరడము, ఇలాంటివి నెగిటివ్ ఎఫెక్ట్ బాగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆకస్మికమైనటువంటి ఇబ్బందులకు కారణం ఏంటంటే హుటాహుటిన మనం ప్రయాణాలు చేయవలసి వస్తాయి. ఆలోచించకుండా, పూర్వాపరాలను తెలుసుకోకుండా ప్రయాణాలు చేయవలసి రావడము, తద్వారా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక సమస్యలకు గురి కావడము, మానసిక క్షోభ, ఇవన్నీ కూడాను తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి అష్టమంలో సంచరిస్తున్నప్పుడు. వీటన్నిటి మూలకంగా మనిషికి ఒక మనస్తాపం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలకు గురి అవుతారు. తద్వారా అనారోగ్య సమస్యలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఆరోగ్యానికి ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ప్రప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలి. అన్నిటికంటే కూడాను ఆరోగ్యానికి మీరు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వడము చాలా తప్పనిసరి ఈ సమయంలో. ఇక చేస్తూ ఉన్నటువంటి పనులు, మీరు ఒక టైం బౌండ్తో ఒక పనిని ప్రారంభిస్తారు. అలాంటి పని లోపల అనేకమైనటువంటి ఆటంకాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడాను ఎదురు కావడం మూలకంగా ఎన్నో మలుపులు తిరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి పనులు సవ్యంగా ముందుకు జరగదు, ఆగిపోవడము లేదా వేరే వాళ్ళ ప్రభావము ఆ పైన ఉండడము, మధ్యన ఆర్థిక సమస్యలు రావడము, వ్యాపారస్తులకు లిటిగేషన్స్, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వాళ్లకు అనవసరమైనటువంటి ఏదో భూమి కొనడము, దాని మూలకంగా డాక్యుమెంటేషన్లో ప్రాబ్లము, లిటిగేషన్స్, ఇలాంటివన్నీ కూడాను తలెత్తే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా వ్యాపారవేత్తలు చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి ఈ సమయంలో. బ్లైండ్గా మీరు షేర్ మార్కెట్లో చేసినట్టయితే నష్టానికి గురి అవుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడాను చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకోవాలి. ఇవన్నీ కూడాను అష్టమ రాహువు, దానికి ధనస్థానానికి లింకపై కేతువు సంచరిస్తున్నాడు. కాబట్టి ఆకస్మికంగా జరిగేటువంటి ఇబ్బందులన్నీ కూడాను మనకు ఆర్థికపరమైనటువంటి సమస్యలను కొని తెస్తాయి, కలిగిస్తాయి అనేటువంటి విషయం ఈ కాంబినేషన్ మూలకంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా వాహనాలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక కేతు మూలకంగా మనకేంటంటే అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చడం మూలకంగా మీరు ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. మధ్యవర్తిత్వం వహించడం మూలకంగా, వేరే వాళ్ళకి ఏదో షూరిటీలు ఇవ్వడం మూలకంగా ఇబ్బందులు, వాళ్ళ బర్డెన్ మీ పైన పడుతుంది. మీరు కూడాను మొత్తం ఆర్థికంగా దివాలా తీసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మీరు వేరే వాళ్ళ విషయాల లోపల తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడము చాలా అవసరం ఈ సమయంలో. ఇక ఈ సమయం లోపల అంటే పద్దెనిమిది మే నుండి ఇరవై ఏడు జూలై వరకు ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు విద్యార్థులు ముఖ్యంగా హార్డ్ వర్క్ చేయాలి. ఈ సమయంలో మీరు హార్డ్ వర్క్ చేస్తేనే మీకు ఫలితము కొంత అనుకూలంగా ఉంటుంది. ఏదో లైట్ తీసుకొని చాలులే అనేటువంటి దాళ్ళలో మీరు ఉన్నట్టయితే మీకు ఫలితాలు అనుకూలంగా ఉండవు. కాబట్టి విద్యార్థులు కష్టపడాలి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను ఒకసారి ప్రయత్నంతో మీరు సక్సెస్ కాలేరు. రిపీటెడ్గా ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి, కంటిన్యూస్ ప్రాసెస్లో ఉండాలి. అది కూడాను అప్పుడే మీకు ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఉద్యోగస్తులు కూడాను ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు వివాహ విషయంలో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్లకు కొంత ఊరట లభిస్తుంది, కొంత అవకాశాలు ఉన్నాయి.
అంటే శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్లకు కొంత అనుకూలమైనటువంటి సమయమే అని మనము చెప్పుకోవచ్చును. ఇది అయినప్పటికీ ప్రయత్నాలు మట్టుకు చాలా అవసరం పడతాయి. అందరి సహాయ సహకారాలు కూడాను తీసుకోవలసినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రూపాయి ఖర్చు పెట్టే సమయం లోపల కూడాను మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి స్టెప్స్ తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. కనుక అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనప్పటికీ ఈ సమయంలో పద్దెనిమిది మే నుండి ఇరవై ఏడు జూలై వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వివిధ వయస్సుల లోపల ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ముప్పై ముప్పై ఐదు లోపు ఉన్నటువంటి వాళ్లకు చదువు విషయంలో, ఉద్యోగం విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇక ముప్పై ఐదు నుంచి యాభై మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు సెటిల్మెంట్, వాళ్ళ యొక్క పిల్లల సెటిల్మెంట్ విషయంలో మీరు ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్లను మంచి స్థాయి లోపల, మంచి సంస్థల లోపల ఉంచడానికై ప్రయత్నాలు చేయాలి. ఇక అరవై దాటిన వాళ్ళు, వాళ్లకు ఈ రాహు కేతువుల మూలకంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి వివిధ వయస్సు లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఈ సమయం లోపల వాళ్లకు అనుకూలమైనటువంటి విధులు ఆచరించి మీరు స్టెప్స్ తీసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యంగా గోచరిస్తుంది. కనుక ఈ సమయాన్ని మీరు ఆలోచించి ముందుకు వెళ్ళండి. కాలసర్ప యోగం మూలకంగా జనించేటువంటి దుష్ప్రభావాల నుండి దూరం కావడానికి రాసులలో జన్మించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా రాశిపరంగా మనము జన్మించినటువంటి రాశికి అర్ధాష్టమ స్థానము, అష్టమ స్థానము, ద్వాదశ స్థానము, జన్మస్థానము, ద్వితీయ స్థానము, ఇలా ప్రతికూలమైనటువంటి స్థానాలలో రాహు కేతువులు సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల యొక్క సంచారాన్ని నిర్వీర్యం చేసుకోవడానికి, అంటే ఆ గ్రహాలను ప్రీతి చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే రెండు స్టెప్స్ మనం తీసుకోవాలి. ఒకటి, ముఖ్యంగా ఆ గ్రహాల మూలకంగా ఏమి దుష్ప్రభావం కలుగుతుంది, దాన్ని మనం ఫిజికల్గా ఎలా అధిగమించాలి, వాటికి మనం ఏం చేయాలి అనేటువంటిది మనము చేసుకోవలసినటువంటి మొదటి స్టెప్. రెండవది, భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలు చేసుకోవడం.
ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి కీర్తించడము, భగవంతుణ్ణి స్మరించడము, భక్తితో పూజించడము, జపాలు చేయడము, దానాలు చేయడము, వీటి మూలకంగా ఈ గ్రహాలు శాంతిస్తాయి. తద్వారా మనకు దుష్ప్రభావం తగ్గుతుంది. కనుక రాహుకేతువులకు ముఖ్యంగా మూలమంత్రాలను జపించుకోవడము, రాహుకు సంబంధించినటువంటి మూలమంత్రం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని రాహు విషయంలో ప్రతినిత్యం కూడాను జపించుకోవడము, దుర్గామాతను పూజించడము, నాగదేవతను పూజించడము, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము. ఇక కేతు విషయమై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోవడము. కేతువుకు సంబంధించినటువంటి పరిహారము విఘ్నేశ్వరుడిని పూజించడము, గణాధిపతిని సేవించడము. ప్రతి నెల కూడాను సంకష్టహర చతుర్థి అనేటువంటిది వస్తుంది. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయమైన తర్వాత ఉపవాస దీక్షను విరమించి పూజించడము, ఆ గణపతిని పూజించడము, ఇలా చేసినట్టయితే రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది. ముఖ్యంగా కాలసర్పయోగము యొక్క పరిహారము అమ్మవారిని సేవించడము, దుర్గామాతను సేవించడము, చండీ, రాజరాజేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని దర్శించుకోవడము, పూజించుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పారాయణం చేసుకోవడం మూలకంగా మీకు ఈ దోషం పరిహారం అవుతుంది. దీన్ని పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు.